యెహోవా ఎవరు అని మనము చెప్పుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం కదండి. మరి యెహెజ్కేలు ఏమో వేరే కాలం నాటివాడు. ఆయన సముద్ర తీరం యొద్ద ఉన్నప్పుడు దేవుడు ఆయనకి దర్శనము ఇచ్చినాడు. అదేవిధంగా మరి యోహానేమో పత్మాసు ద్వీపంలో ఉన్న ఆ, ఆ టైంలో ఆ ద్వీపంలో ఉన్నప్పుడు ఆయనకు దర్శనమిచ్చింది. చూడండి, వీరిద్దరికీ కూడా ఒకే రకంగా దర్శనం కనబడ్డది. ఆ దర్శనం ఏంటిది అని అంటే యెహెజ్కేలు ఒకటి ఇరవై ఎనిమిదిలో మనం చెప్పుకున్నాం కదా, ఆయన నీలకాంతపు మరి ఆ, లాంటి సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు వర్షాకాలమున కనబడు ఇంద్రధనస్సు యొక్క తేజస్సు వలె దాని చుట్టూనున్న తేజస్సు కనబడెను. ఇది యెహోవా ప్రభావ స్వరూప దర్శనము, నేను చూచి సాగిలపడితిని అంటున్నాడు యెహెజ్కేలు. అది చూడటానికి భలే తేజస్సులాగా ఇంద్రధనస్సు యొక్క తేజస్సు వలె దాని చుట్టూ ఉందంట. ఆ, మరి వర్షాకాలం మనకి ఇంద్రధనస్సు ఎట్లుంటది, అట్లా చుట్టూగా ఆ, ఆయన చుట్టూ ఆ తేజస్సు కనబడి ఇది యెహోవా ప్రభావ స్వరూప దర్శనము ఆయన చూసి ఆయన సాగిలపడినాడంట యెహెజ్కేలు. అదేవిధంగా ప్రకటనలో మరి ఆ, యోహానుకు కనబడిన దర్శనం కూడా చూస్తే ఆ, నాలుగో అధ్యాయము రెండు మూడు చదివితే, వెంటనే నేను ఆత్మ పరవశుడనైతిని, అదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను, సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు, మకరముల వలె ప్రకాశించు ఇంద్రధనస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. చూడండి, ఇద్దరికి కూడా ఆసీనుడైన వాడి చుట్టూ ఏంటిదంటే స- దృష్టికి ఏంటిది, సూర్యకాంత ఆ, పద్మరాగములు పోలినవాడు మకరము వలె ప్రకాశించి ఇంద్రధనస్సు సింహాసనమును ఆవరించెను అన్నాడు. అక్కడ యెహెజ్కేలుకి సింహాసనం చుట్టూ ఏంటిది, ఆ ఇంద్రధనస్సు కనబడి లాంటి తేజస్సు. ఇక్కడ యోహానుకు కూడా ఇంద్రధనస్సు లాంటి తేజస్సు కనబడింది. అయితే ఇక్కడ చూడండి, ఉమ్, ఈ విధంగా ఆయన మహా తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. ఆయన మహిమను ఎవరు వర్ణించలేరు. అది మనవు మానవుల వశము కానిది. అంతేకాదు, ఆయన సింహాసనాసీనుడైనప్పుడు అనేకులు ఆయన మ్, చుట్టూ ఆవరించి, అంటే ఆయన ఎదుట సాగిలపడిన వారు ఉన్నారు. ఆ వా- ఆ వారిని గురించి కూడా తర్వాత దాంట్లో చెప్పుకుందాం.